అందరికీ శుభోదయం. ఈరోజు గత రెండు మూడు రోజుల నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాల వలన ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయో కొన్ని పద్యాల ద్వారా తెలుసుకుందాము. రచనా గానం సంఘమిత్ర. చిటపట చినుకులు కురిసెను, చిటపట చినుకులు కురిసెను, పటపటమని పడియు నీరు పరుగులు తీసెన్. కటకట చప్పుడు చేయగా, కటకట చప్పుడు చేయగా, తటతటమని వాహనములు తరలెను దారిన్. మొట్టమొదటిగా చిటపట చినుకులు కురిసినవి. ఆ చినుకులే కొంచెం కొంచెం పెరిగి వర్షం అధికమైంది. అధికమయ్యి వర్షం పడడం వలన ఈ దారి వెంబడి, రోడ్ల వెంబడి పోయేటువంటి వాహనాల్లో వెళ్ళేటువంటి ప్రజలు ఆ ముసురుకు ఇబ్బందులు పడుకుంటూ ఇళ్ళకు చేరడము జరిగింది. ఏనుగు గున్నల వలయును, ఏనుగు గున్నల వలయును, కానుగ వనమందు నేడు కనపడే జూడన్. తానును నింగిని బ్రాకుచు, తానును నింగిని బ్రాకుచు, వానను నది కంబు గురిసె వసుధన నేడున్. ఏనుగుల పిల్లల్లాగా నల్లగా కొంచెం కొంచెం కనబడేటువంటి మేఘాలు కొంచెం కొంచెం ఆకాశం వైపు ప్రాకుతూ ఆకాశాన్ని మొత్తం కూడా నింపివేయడం జరిగింది. అటువంటి మేఘాలు మరి విపరీతమైనటువంటి వర్షాన్ని కురవడం జరిగింది. ఆ మేఘాలు భారీ వర్షాన్ని కురవడం వలన మరి వరదలు పొంగి పొరలడం వలన ఎక్కడ పడితే అక్కడ నీళ్లు, కుంటలకు నీళ్లు రావడం జరిగింది. అదేవిధంగా బలిసిన దున్నల వలయును, బలసిన దున్నల వలయును, కలిసియు దెప్పలు గదిలెను కర్రెయు రెండున్. చలిగాలులధిక మగుచును, చలిగాలులధిక మగుచును, నిలబడియును వానగొట్టె నిండెను కుంటల్.
రోజు రోజుకు గంట గంటకు వాన తీవ్రత పెరుగుకుంటూ మరి బలిసినటువంటి దున్నపోతుల్లాగా మేఘాలు నల్లగా ఆకాశం వైపు వస్తూ ఆకాశాన్ని మొత్తం కప్పివేశాయి. అటువంటి ఆ మందముతో కూడుకున్నటువంటి మేఘాలు ఎక్కువ వర్షాన్ని కురవడం వలన మరి చెరువు కుంటలు నిండడము జరిగింది. తర్వాత నల్లావు పొదుగువోలెను నల్లావు పొదుగువోలెను మెల్లగా మేఘాలు గదిలి మేదిని నిండెన్, చల్లని గాలులు వీచుచు చల్లని గాలులు వీచుచు జల్లులున్నది కంబు గురియ జడివానొచ్చెన్. అదేవిధంగా రోజు రోజుకు వాన తీవ్రత ఎక్కువగా అవుతూ మరి నల్లావు పొదుగు వలె మేఘాలు చిన్న కనబడి మెల్లమెల్లగా ఆకాశం మొత్తం నిండి ఆకాశాన్ని మొత్తం కప్పివేశాయి. చల్లని గాళ్ళను వీచుకుంటూ చలిచలి పెట్టుకుంటూ వర్షం తీవ్రతరం దాల్చింది. కొంచెం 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 వర్షం పడుకుంటూ తీవ్రమైన వానలు కురవడం వలన, గంటల కొద్దీ వానలు కురవడం వలన జడివానగా మారి చెరువు కుంటలు అన్నీ కూడా మొత్తం నిండిపోయాయి. మరి నిండిపోయిన తర్వాత అంతటితో వాన ఆగకుండా ఏమైందంటే చెరువు కుంటలు నిండెను చేలు మునిగే, వాగు వంకలు వరదలు వడిగపారే, రోడ్లు రోడ్లు కుంటలు తెగిపోయే మడ్లు మునిగే, రోడ్లు కుంటలు తెగిపోయే మడ్లు మునిగే, బాధపడుకుంటూ జనులంతా భయము చెందే. రోజు రోజుకు గంట గంటకు వర్షాల తీవ్రత ఎక్కువై చెరువు కుంటలు మొత్తం నిండిపోయినాయి. నిండిన తర్వాత కూడా వర్షాలు అధికంగా కురవడం వలన చెరువు కుంటలు తెగిపోయినాయి, రోడ్లు తెగిపోయినాయి, వరదలు ఎక్కువగా పారిపోయినాయి, వాగు వంకలు విపరీతంగా పారుతున్నవి. మరి నదులలో విపరీతమైన జలాశయం వస్తుంది, ప్రాజెక్టులు కూడా నిండి పారుతున్నవి. మరి ఈ రోడ్లు, ఈ కుంటలు, ఈ చెరువులు కూడా చాలా ప్రాంతాల్లో తెగిపోవడం వలన, పంటలన్నీ మునిగిపోవడం వలన ప్రజలు ఎంతో ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. చాలా ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఇండ్లు కూడా కూలిపోవడం జరిగింది.
గుడిసెలు కూడా కూలిపోవడం జరిగింది. తీవ్రమైనటువంటి ఇబ్బందులతో ప్రజలందరూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. మరి ఈ వర్షం వలన ఎటువంటి నష్టం జరిగిందో కొన్ని పద్యాలను ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.